Welcome to Aravind information channel. ఈరోజు చూసుకుంటే ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి ఒక జాబ్ నోటిఫికేషన్ అనేది విడుదలయ్యింది. అది Assistant Central Intelligence Officer Grade Two అనే పోస్టులు అనేవి మనకు పడ్డాయి. అది ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా మనం దాన్ని పెట్టుకోవాలి. దానికి సంబంధించిన వెబ్సైట్లు మనం డిస్క్రిప్షన్లో చూస్తున్నాం. అదే W W dot M H A government in, N C S portal, W W dot N C S government in అనేది. The eligibility eligibility ప్రకారం అనేది పోస్టులు అనేవి ఉంటాయి. Classification General Central Service Group C అనేసి ఉంది. దీనికి సంబంధించిన శాలరీ నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుండి లక్ష నలభై రెండు వేల నాలుగు వందల వరకు మనకి వస్తుంది. అలాగే నెంబర్ ఆఫ్ వేకెన్ వేకెన్సీస్ you're వెయ్యి ఐదు వందల ముప్పై ఏడు, ఈడబ్ల్యూఎస్ నాలుగు వందల నలభై రెండు, ఓబీసీ తొమ్మిది వందల నలభై ఆరు, ఎస్సీ ఐదు వందల అరవై ఆరు, ఎస్టీ రెండు వందల ఇరవై ఆరు, టోటల్ మూడు వ మూడు వేల ఏడు వందల పదిహేడు మొత్తం పోస్టులు. ఇందులో qualification graduation or relevant from recognized university, knowledge of computers qualification అంటే దీని మీద మనకి కంప్యూటర్ మీద కొద్దిగా అవగాహన అనేది ఉండాలి. తర్వాత మనం ఏజ్ ఏజ్ గురించి కూడా ఇచ్చారు. ఏజ్ లిమిటు ఇది పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఉండాలి. ఆన్ పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సం ఇయర్స్ యాజ్ ఆన్ పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి అన్ని సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు అనేది అయి ఉండాలి. ఇది ఏజ్ లిమిట్ అనేది ఎస్సీ ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది. ఇలాంటి మరెంతో ఇన్ఫర్మేషన్ కోసం మన అరవింద్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for one and all.